Welcome to True nine News. సంక్షేమ పథకాల కృషి వాలంటీర్లదే ఎమ్మెల్యే శెట్టిపల్లి రఘురామిరెడ్డి. బ్రహ్మంగారి మఠం రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందించాలని ప్రభుత్వం ఆదేశాలతో సంక్షేమ పథకాలను ప్రతి ఇంటికి చేరవేసిన ఘనత గ్రామ వాలంటీర్లదే అని మైదుకూరు ఎమ్మెల్యే శెట్టిపల్లి రఘురామిరెడ్డి పేర్కొన్నారు. బుధవారం మండల కేంద్ర పరిధిలోని ఆంధ్ర కర్ణాటక అన్నదాన సత్రంలో వాలంటీర్లకు వందనం సమర్పణ కార్యక్రమంలో భాగంగా వజ్రసేవా మిత్ర కార్యక్రమం ద్వారా వాలంటీర్లను సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే హాజరయ్యారు. బ్రహ్మంగారి మఠం మండలం నుంచి ఆరు పంచాయతీల నుండి ఆరు మంది వజ్రసేవా రత్నను ఎంపిక చేసి నలభై ఐదు, ముప్పై, పదిహేను వేల చొప్పున వాలంటీర్లకు అందజేసి పూలమాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో మండల ప్రత్యేక అధికారి నరసింహారెడ్డి, మండల అభివృద్ధి అధికారి శివ మల్లేశ్వరప్ప, సోమిరెడ్డి పల్లె సహకార సంఘం చైర్మన్ సుబ్బారెడ్డి, విశ్వ బ్రాహ్మణుల సంఘం రాష్ట్ర director Gudlaveedu Subrahmanyam, market yard director Manyam Shivashankar Reddy, ఎంపీటీసీలు ఎంపీపీ వీరనారాయణరెడ్డి, చెన్న కృష్ణారెడ్డి, పెద్దిరెడ్డి, సచివాలయ సిబ్బంది, వైకాపా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సర్వీసెస్ అన్ని అందజేయడం జరుగుతుంది. ఇది ఎంతో బృహత్తరంగా ఈ సేవలు జరుగుతున్న ఉద్దేశంతో ప్రభుత్వము ప్రతి సంవత్సరము వీళ్లకు అవార్డు ప్రదానం చేయడం జరుగుతుంది. వీటిలో మొత్తంగా మూడు రకాల అవార్డులు ఉన్నాయి. సేవ రత్న, తర్వాత వజ్ర రత్న మిత్ర. మన మండలానికి మండలానికి ఒకరికి వజ్ర అవార్డు రావడం జరిగింది. అట్లాగే రత్న మొత్తం ఫైవ్ మెంబర్స్కి రావడం జరిగింది. మిగతా అందరికీ సేవా మిత్ర, సేవా వజ్ర కింద ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ క్యాష్ అవార్డు కూడా అందజేయడం జరుగుతూ ఉంది. నలభై ఐదు వేల రూపాయలు ఒక వ్యక్తికి సేవా వజ్ర కింద ఎవరైతే సెలెక్ట్ అయినారో అతనికి ఫార్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్, నలభై ఐదు వేల రూపాయలు క్యాష్ అవార్డు. అట్లాగే సేవా రత్న కింద ముప్పై వేల రూపాయలు, సేవా మిత్ర కింద ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు మొత్తం అందరికీ అందరికీ జరుగుతుంది. కాబట్టి మన మండలంలో మొత్తము నూట అరవై ఐదు మంది వాలంటీర్లు ఉన్నారు. కాబట్టి అందరూ ఇక ముందు కూడా మీ యొక్క సర్వీసెస్ ఏవైతే అందుతున్నారో ప్రజలకు ఇంకా బాగా అందించాలని చెప్పి కోరుతున్నాము. దగ్గర దగ్గర ninety nine five percent volunteer బాగా పనిచేస్తున్నారు. ఒక ఫైవ్ పర్సెంట్ వాలంటీర్లు ఇంకా వర్క్ మైండ్ రాలేదు. ఎందుకంటే వాళ్ళు రకరకాల కార్యక్రమాల వల్ల గవర్నమెంట్ యొక్క యాక్టివిటీస్ బాగా పెరిగిపోయాయి. ఇప్పుడు రోజు సర్వే జరుగుతున్నాయమ్మా, తెలుసు మీకు అందరికీ. అందరూ కూడా వెళ్ళి.
తమ్ముడు ఎన్నికిరా
Okay okay sir.
ఈ రోజు మనం ఇంత డబ్బు ఇచ్చి లంచం లేకుండా ఎన్ని లేకుండా చేసిన ముఖ్యమంత్రిని మనం మర్చిపోకూడదు. ఆయన్ని మళ్ళా ముఖ్యమంత్రి చేసేదానికి మనం అందరం సాయశక్తులా కృషి చేయాలని మీరందరూ ఏమేమి వచ్చిందో వాళ్ళకందరికీ చెప్పి ఈ విధంగా ఉంటే ఈ రెండేళ్ళే మనకు కరోనా వచ్చిపోయింది, ఈ ఐదేళ్ళు చేసింది ఎంత ఉండునో మళ్ళా ఐదు సంవత్సరాలు వచ్చినాక ఎంత డెవలప్మెంట్ అవుతుందని చెప్పాలని మీకు అందరి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై జగన్, జై జగన్. ఇప్పుడు.
అంకిరెడ్డిపల్లె ఎవరమ్మా? ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా.
నాకు నేను చేసిన సేవకు గాను నాకు గవర్నమెంట్ నాకు జగన్ గవర్ జగన్ ప్రభుత్వం నన్ను గవర్న గుర్తించి నాకు సేవారత్న అవార్డు ఇవ్వడం నేను ఎంతో సంతోషకరంగా సంతోషపడుతున్నాను. నేను ఇది ఫైవ్ ఇయర్స్ అయితే నేను three year three years hundred percent ఇచ్చాను, కానీ రాలేదు. కానీ ఎట్ట తిరిగి నేను ఇది సాధించాలనే ఉద్దేశంతో నాకు మొత్తం వచ్చేసి ఎనభై మూడు households, fifty forty forty five pensions, ప్రతి ఒక్క సర్వేను హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ నా నేను నేను చేస్తూ వచ్చాను. లాస్ట్కు మా సార్ వాళ్ళు చెప్పారు, మా panchayat secretary sir Pratap sir, మా ఉండే సెక్రటేరియట్, నువ్వు ఇంత చేస్తావు కదా, లాస్ట్కు నువ్వు ఇది సాధించావు అని నన్ను ఎంతో ప్రోత్సహించి నన్ను ఎంతో గౌ గౌరవంగా చేశారు. మనకు గవర్నమెంట్ మనకు ఇచ్చింది మేనిఫెస్టో తొమ్మిది నవరత్నాలు. ఈ నవరత్నాలను ప్రతి ప్రతి ఒక్క ప్రతి ఒక్క పథకాన్ని హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ చేయడం జరిగింది. ఏ గవర్నమెంట్ అయినా హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడం అనేది కష్టమండి చేయడానికి. హండ్రెడ్ పర్సెంట్ అయినా నైంటీ నైన్ పర్సెంట్ ఏదన్నా ఏ గవర్నమెంట్ చేసిందని చెప్పుకోవడానికి, గర్వంగా చెప్పుకోవడానికి మన వైఎస్ఆర్ గవర్నమెంట్ చేసిందని ఎంతో గర్వంగా చెప్పుకుంటాం ప్రతి ఒక్కరం. మేము మా గ్రామానికి వచ్చినప్పుడు ఎమ్మెల్యే సార్ని రోడ్డు అడిగాము. రోడ్డు అయిన పాటనే ఎంతో కృషితో ఎంతో చేసి మా సర్పంచ్ జనకృష్ణారెడ్డి మామ, సిద్ధారెడ్డయ్య వీళ్ళంతా కన్ తీసుకుని వచ్చి మాకు రోడ్డు వేయించారు. చా ప్రజలంతా సంతోషకరంగా ఉన్నది.
దీంతో పాటు మనం ఇప్పుడు దగ్గరలో ఎలక్షన్ వస్తుందండి, ఎలక్షన్ వస్తుంది. ఇది రివార్డు తీసుకోవడం, అవార్డు తీసుకోవడం, అది దాని వరకు మనం సంతోషం ఉంటుంది. నిజమైన సంతోషం ఎప్పుడనేది ఉంటుందంటే మళ్ళీ మన గవర్నమెంట్ను మనం నిలబెడితేనే మనకు నిజమైన సంతోషం అనేది ఉంటుందని నేను గర్వంగా చెప్తున్నాను. ఒక లాస్ట్ గవర్నమెంట్లో అండి నాకు రెండు వేల రెండు వేల పదహారులో రేషన్ కార్డు లేదండి. సిక్స్టీ సిక్స్ ఇయర్స్ లేదు. సిక్స్ ఇయర్స్ లేకుండా ఉంటే మళ్ళీ తర్వాత సిక్స్ ఇయర్స్ తర్వాత వచ్చింది. అది అర్జీలు పెడితే మనం అర్జీలు పెడతాం లాస్ట్ గవర్నమెంట్లో. ఆ గవర్నమెంట్ ఏం తప్పు పడట్లేదు, గవర్నమెంట్ వాళ్ళ అలా ఉన్నది మనం పెడుతున్నాం, అది వస్తుందో రాదో తెలియదు. ఇప్పుడు ఇప్పుడు ఒకటి మనం రైస్ కార్డు కానీ ఏదైనా కానీ ఒకటి పెట్టినాము, అది రాకపోతే ప్రశ్నించి నిలదీసి అది అది అడిగే అధికారాన్ని మన సీఎం జగన్మోహన్ రెడ్డి ఇచ్చినాడు. ప్రతి ప్రతి ఒక్క పనిని సుసాధ్యంగా చేసుకోవడానికి ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి వైఎస్ఆర్ మన జగన్ మోహన్ రెడ్డి సార్ గారికి చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అది ఒకటి చెప్పాడండి. ఇంతవరకు ఎలక్షన్ జరిగింది కదా, ఇన్ని సంవత్సరాలు మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మనకు ఎలక్షన్స్ ఎన్నో జరిగాయండి, జరిగాయి. కానీ మీకు మంచి జరిగితేనే ఓటేయండి, లేకుంటే వద్దు అని చెప్పిన ఒకే ఒక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సార్ అండి. అది చెప్పడానికి మనం ఒక ముందు అడుగు, మనం ఆపోజిట్ పార్టీ ఉంటుందండి. ఎందుకు మీరు ఏం చేయలేదు కదా, ఏం చేయలేదు కదా అనే క్వశ్చన్ ఇస్తా అంటారండి. చెప్పాడు మా అన్న జగన్ అన్న చెప్పాడు, మంచి జరిగితేనే ఏంటి, మంచి లేకుంటే లేదు అని చెప్పి మనకు ఒక మంచి అవకాశాన్ని కల్పించాడండి. ఈ సేవారత్న అవార్డు వచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. అలాగే నాతో పాటు మీ అందరికీ కూడా వస్తే ఇంకా సంతోషపడతాను. ఇంతటితో నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మన మండల స్పెషల్ ఆఫీసర్ నరసింహారెడ్డి సార్ గారికి, ఎండిఓ గారికి, సింగిల్ విండో ప్రెసిడెంట్ సుబ్బారెడ్డి గారికి, మన ఆచార్య గారికి, ఇక్కడికి వచ్చిన సర్పంచులు, ఎంపీటీసీలు, వాలంటీర్సు, పత్రికా విలేకరులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి వాలంటరీ వ్యవస్థ మొత్తం మన ఇండియా లెవెల్లో అన్ని రాష్ట్రాల్లో మొదటిగా ప్రవేశపెట్టింది ఏకైక ముఖ్యమంత్రి ఎవరంటే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఏ సమస్యనైనా కానీ ఒక గంట లోపల యాభై ఇల్లు ఇచ్చిందానా, ఒక గంటకు ఇన్ఫర్మేషన్ మీ ఇళ్లలో మీకు ఇచ్చిన యాభై ఇళ్లలో జ్వరం వచ్చిందా, ఇంక ఏ రిపోర్ట్ అయినా కానీ ఒక అర్ధ గంటకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే కెపాసిటీ శక్తి గల వాలంటరీ వ్యవస్థ ఈ ముఖ్యమంత్రి చేసిండు. ఇప్పుడు అంతకుముందు ప్రజలు వచ్చి ఎన్నో విధాలుగా పెట్టుకొని ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, కడప చుట్టూ, కలెక్టర్ చుట్టూ, ఎండిఓ చుట్టూ తిరిగినా పని అయ్యేది కాదు. ఈ రోజు ఏమి కావాలన్నా మేము ఉండం. పాపం ఐదు వేలే జీతం, ఐదు వేలు జీతమైనా కానీ మాకు తక్కువ అనకుండా ఒక లక్ష రెండు లక్షల జీతం తీసుకునే వాళ్ళ కాడికి కాడికి వీళ్ళకి ఎక్కువే పని. ఏ సర్వే వచ్చినా వాలంటీర్సే, ఏ ప్రజలకు ఇబ్బంది వచ్చినా వాలంటీర్సే, ఏమి కావాలన్నా వాలంటీర్సే. పాపం కష్టపడి మొత్తం గవర్నమెంట్కి అయితేనేమి, ముఖ్యమంత్రికి అయితేనేమి, ప్రజలకైతేనేమి మంచి సేవ చేసి మన్నన పొందిందానా ఈరోజు మీకు సన్మాన కార్యక్రమం ఉంది. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రికి కానీ, మంత్రులకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ, వివిధ రకాల రాజకీయ నాయకులకు గవర్నమెంట్ తరఫున సన్మానం జరిగేది ఎవరికంటే ఏకైకంగా మీకే వాలంటీర్స్. మీరు ఈ రాష్ట్రాన్ని అన్ని విధాల బ్రహ్మాండంగా వాలంటీర్స్. అందుకనే మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇది నాలుగో సంవత్సరం, ప్రతి సంవత్సరం వాలంటీర్ల సన్మాన కార్యక్రమం ఉంది. చూడండి, ఒక్కసారి ఆలోచన చేయండి. మాకు కానీ ఇప్పుడు రాజకీయ నాయకులు చెప్తా పనిచేయలేకుండా ఇబ్బంది ఉంటుంది. మీరు ప్రజలకు సేవ చేసేదనా, ప్రజలకు ఇబ్బంది లేకుండా చేసేదనా? మేము గడప గడప ప్రోగ్రాం పెట్టినప్పుడు ఎమ్మెల్యే కానీ మేము కానీ వచ్చినప్పుడు ఏమి సమస్యలు లేకుండా పోతున్నాయి. అదే మీరు లేకుండా ఉంటే పింఛన్ పాపం ఎమ్మెల్యే కానీ మేము కానీ పోయి ఎక్కడ తిరిగి చేపలేం. మీరు ఉండేదానా, మీరు పింఛన్ ఇప్పించండి, మీరు ఉండేదానా పింఛన్ ఇచ్చి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రికి మంచి పేరు తెచ్చిన ఏకైక వ్యక్తులు ఎవరంటే వాలంటీర్సే. కాబట్టి మనం చేయాల్సిన పని ఒకటి, అదే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు చెప్పిండ్రు, ఎందుకు ఈ వాలంటీర్ వ్యవస్థ ఈ
అవసరం లేదు. అప్పుడే ప్రజలకు సరైన పరిపాలన అందించినట్టు అవుతుందనే ఉద్దేశం మీద మరి పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆగస్టు పదహైదవ తారీఖున రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం మరి ఈ యొక్క వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క గ్రామ సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనివల్ల కొంతమంది ఆ రోజు తెలుగుదేశం పార్టీ నాయకులు కొంత విమర్శలు చేశారు. దాదాపు లక్ష అరవై వేల మంది సచివాలయ పర్మనెంట్ ఉద్యోగులు ఇస్తున్నాడు, రెండు లక్షల యాభై ఐదు వేల మంది వాలంటీర్స్ ఇస్తున్నాడు, నెలకు ఐదు వేల రూపాయలు జీతం ఇస్తున్నాడు, వాళ్ళకు పర్మనెంట్ ఉద్యోగులకు పన్నెండు పదిహేను వేల రూపాయలు జీతం ఇస్తున్నాడు, డబ్బంతా తగలేస్తున్నాడు అని చెప్పేసి విమర్శలు చేశారు.
మరి మనం చూసాం, ఇంతమందికి ఇచ్చినాం, డబ్బు ఇస్తున్నాం, వాళ్ళ సేవ చేసుకుంటున్నాం. ఇదే డబ్బు ఈ కోట మీకు ఇచ్చే జీతం అంత డబ్బు అంతా ఇంతకుముందు ప్రభుత్వం ఏమి చేసింది అని చెప్పి నేను అడుగుతున్నా. కేవలం మండలానికి ఒక ముగ్గురు, ఎవరు గ్రామ పంచాయతీకి ఒక ముగ్గురు, కర్మభూమి కమిటీ సభ్యులు ఉండేవాళ్ళు, జన్మ కర్మభూమి కమిటీ సభ్యులు ఉండేవాళ్ళు. ఈ డబ్బంతా వాళ్ళు ముగ్గురు తినేశారు. నీరు చెట్టు అంటారు, లేకపోతే పని లేకుండా ఏదో పని చేసిన బిల్లు చేసుకుంటారు, దొంగ బిల్లులు చేసుకుంటారు, చేస్తున్నారు తప్పక ఎక్కడైనా ఏమైనా జరిగింది అని చెప్పి చెప్తున్నారు. మరి ఈరోజు వాళ్ళు చెప్తున్నారు, మేము వచ్చి ఈ వ్యవస్థ రద్దు చేస్తామంటున్నారు, రద్దు చేస్తామంటున్నారు. మరి నేను ఒకటే మనం చేస్తున్నా, ఈ వ్యవస్థ వచ్చిన తర్వాత ఎవరినైనా అడగండి, ప్రజల దగ్గర పోతాము. ఈ సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ప్రజలకు కావాలన్నా వద్దా అనేది మీరు అడగండి. మీ మీ గృహాలు కేటాయించారు కదా, యాభై అరవై డెబ్బై ఇళ్ళు ఉంటాయి, వాళ్ళు అడగండి, వాళ్ళు ఏం చెప్తారో వినండి, వాళ్ళ సమాధానం తీసుకోండి. మరి అన్నింటి గురించి మనం చూస్తున్నాం. ఇంతకుముందు ఇదే చేశారు. నా అనుభవం చెప్తున్నా, రెండు వేల పంతొమ్మిది నుంచి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను ఎమ్మెల్యేగానే ఉన్నా. మా ఎంపీపీ అప్పుడు ఎవరున్నది అయినా చక్రవర్తి ఉన్నాడు, జెడ్పీటీసీ మన వాళ్ళే ఉన్నారు, సర్పంచులు మన వాళ్ళే ఉన్నారు, ఒక్క గవర్నమెంట్ మాత్రం వాళ్ళు వదిలినది. ఆ రోజు ఏం జరిగింది? ఏదో ఇల్లు శాంక్షన్ కావాలంటే కానీ, ఒక రేషన్ కార్డు కావాలంటే కానీ, ఏదైనా కావాలంటే ఎవరు చేయాలి? రేషన్ కార్డు కావాలంటే ఎంత కావాలా? ఇల్లు కావాలంటే ఎంత కావాలా? పెన్షన్ కావాలంటే ఎంత కావాలా? లిస్టు పెట్టుకుని వసూలు చేసుకున్నారా లేదా? ఈరోజు మనం ఉన్నాం, మీరున్నారు. దాదాపు ప్రతి ఒక్క వాలంటీరు నాకు తెలిసి రెండు కోట్ల నుంచి ఐదు కోట్ల రూపాయలు మీ ద్వారా మీ ఇళ్ళకు లభ్య చేకూరినటువంటి విషయం నేను నిన్న లెక్కాచారం వేసి చూశాను. దాదాపు రెండు కోట్ల రూపాయలు ఇచ్చారు. పెన్షన్ కానీ, అమ్మఒడి కానీ, ఆసరా కానీ, చేయూత కానీ, విద్యాదీవెన కానీ, వసతి దీవెన కానీ, ఇంకా అన్ని చేసుకుంటే చాలా ఉన్నాయి. అన్నీ కూడా ఇచ్చారా లేదా? కానీ ఒక్క రూపాయి ఎవరైనా కానీ అది మీ నిజాయితీ, అది మీ నిజాయితీ, అది వాళ్ళది అవినీతి పరిపాలన ఆ రోజు. మరి మనం చూస్తున్నాం, ఆ రోజు కేవలం ముప్పై మూడు లక్షల మందికి మాత్రమే పెన్షన్లు వచ్చేది. ఈరోజు అరవై నాలుగు లక్షల మందికి మనం ఇస్తున్నారు. ఆ రోజు ఎవరికైనా కొత్తగా పెన్షన్ కావాలంటే ఎవడో చచ్చిపోతే ఇస్తే అంతవరకు ఉండండి, వెయిట్ చేయండి. సావు ఆ అర్హత అమ్మఒడికి ఎవరికి అర్హత ఉంది, పెన్షన్ ఎవరికి అర్హత ఉంది, చేయూత ఎవరికి అర్హత ఉంది, ఆసరా ఎవరికి ఉంది, విద్యా దీవెన, ఇవన్నీ అన్నీ కూడా పథకాలన్నీ కూడా రావాలంటే నిర్ణయం తీసుకునేది ఎవరు, నిర్ణయించాల్సింది ఎవరు? మీరు. మీరేనా కదా? నేను ఒక ఎమ్మెల్యేనే, నాకేమైనా హక్కు ఉందా?